నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ పెద్ద షాక్ ఇచ్చింది. వివరాలేకి వెళితే, మార్చి 31వ తేదీ నాటికి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ అవసరాలకు అనుగుణంగా తమ యొక్క స్థితిని క్రమబద్ధీకరించడానికి గడువును పూర్తి చేయడంలో విఫలమైన ఎక్స్చేంజ్ ఆఫీసులను సస్పెండ్ చేస్తూ ఉన్నట్లు వాణిజ్య పరిశ్రమల శాఖ ప్రకటించింది. కువైట్ క్యాబినెట్ నిర్ణయాలకు అనుగుణంగా మరియు ఎక్స్చేంజ్ కార్యాలయాల నియంత్రణ పర్యవేక్షణను సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్కు బదిలీ చేయడానికి ఎక్స్చేంజ్ కంపెనీ లైసెన్స్ హోల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మార్చి 31, 2025 నాటికి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ నిబంధనలను పాటించాలని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్కు బదిలీ చేయడం జరిగిందని చెప్పేసి, మార్చి 31వ తేదీలోపు ఎక్స్చేంజ్ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క స్థితిని క్రమబద్ధీకరించుకోవాలని చెప్పేసి, వారి యొక్క వివరాలు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. ఒకవేళ అప్డేట్ చేసుకునే ఎడల మీ యొక్క లైసెన్స్ రద్దు చేయబడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.